ఒక చిన్న గ్రామంలో ఒక మందిరం వెలుపల ఆయుష్ అనే ఒక చిన్న బాలుడుండేవాడు. అతనికి రెండు చేతులు లేవు. మాట్లాడటం కూడా కష్టమయ్యేది. అతని పరిస్థితి చూసి మనుషులు అతన్ని బికారీగా భావించి కొన్ని చిల్లర నాణాలు వేసేవారు. ఆయుష్ యొక్క జీవితము భిక్షాటనపై ఆధారపడి ఉండేది. ప్రతిరోజు తన జీవితం కోసం యుద్ధం చేయాల్సి వచ్చేది. ఆయుష్ జీవితము ప్రతిరోజు ఒక కొత్త ఛాలెంజ్గా ఉండేది. ఎవరైనా తన వైపు చూస్తారనే ఆశతో అతడు ప్రతిరోజు మందిరం బయట కూర్చునేవాడు. కానీ అతని లోపల ఉన్న బాధ, అతని స్వప్నాలు ఎవరికీ కనిపించేవి కావు. మాట్లాడేందుకు కష్టమనిపించినా అతడు దానం చేసే ప్రతి ఒక్కరికి మీ పరివారం నిరంతరము సంతోషంగా ఉండాలి, భగవంతుడు మీ జీవితంలో ఎప్పుడూ ఏ కష్టమూ రానివ్వకూడదు అని ఆశీర్వాదాలిచ్చేవాడు. ఒకరోజు ఒక తెల్లని పైజామా ధరించిన ఒక వృద్ధుడు మందిరానికి వచ్చారు. అతని కళ్ళలో కరుణ, ముఖం పైన గంభీరత ఉంది. అతడు ఆయుష్ను చూసి కొన్ని నాణాలు ఇచ్చాడు. ఆయుష్ అతనికి ఆశీర్వాదాలిచ్చి ధన్యవాదాలు తెలిపాడు. అతని మాటలకి ప్రభావితమై ఆ వృద్ధుడు అక్కడే ఆగిపోయి ఆయుష్ ఎదురుగా కూర్చున్నాడు. బిడ్డ, నీకేం జరిగింది? నీ చేతులు ఎలా పోయాయి అని అడిగాడు. ఆయుష్ నెమ్మదిగా అతనితో, సార్, ఒక దుర్ఘటనలో ఇలా జరిగింది. భగవంతునికి ఏదిష్టమో అదే జరిగింది. భగవంతుడు నా అదృష్టంలో భిక్షాటన చేయడాన్ని వ్రాశాడు. అందుకే అతడు నా నుండి నా చేతులు తీసుకున్నాడు. ఒకవేళ చేతులుంటే నేను కూడా అందరిలాగా పనిచేసేవాడిని అని చెప్పాడు. అప్పుడు ఆ వృద్ధుడు గంభీరంగా, ఏ కారణంతో ఆ దుర్ఘటన జరిగిందో నీకు తెలుసా అని అడిగాడు. అప్పుడు ఆయుష్, సార్, ఇది భగవంతుని ఇష్ట ప్రకారం జరిగింది అన్నాడు. అప్పుడు ఆ వృద్ధుడు, నీకు మళ్ళీ చేతులు వాపస్ వస్తే నువ్వేం చేస్తావో అని అడిగారు. ఆయుష్కి చాలా ఆనందం అనిపించింది. సార్, నాకు డ్రాయింగ్ అంటే చాలా ఇష్టము. ఒకవేళ నాకు చేతులుంటే నేను ఒక మంచి పెయింటర్గా అవుతాను అన్నాడు. కానీ ఈ కల కలగానే ఉండిపోయింది అని అన్నాడు. ఆ వృద్ధుడు చిరునవ్వు నవ్వి, నువ్వు నాతో పాటి రాగలుగుతావా అని అడిగాడు. ఆయుష్ మొహమాట పడుతూ, సార్, నేను ఇక్కడే ఉంటాను అన్నారు. ఆ వృద్ధుడు, పర్వాలేదు, నాతో రా అన్నారు. కొంత ఆలోచించిన తర్వాత ఆయుష్ అతనితో వెళ్లేందుకు సిద్ధమయ్యాడు. వృద్ధుడు అతన్ని ఒక పెద్ద పట్టణానికి తీసుకుని వెళ్ళాడు.
అక్కడ అతడు ఆయుష్ని ఇద్దరు ఎలాంటి వ్యక్తులతో కల్పించాడంటే, వారు తమలో శారీరక లోపం ఉన్నప్పటికీ తమదైన గుర్తింపును తయారు చేసుకున్నారు. మొదటి వ్యక్తి ఒక ప్రసిద్ధ కవి. అతను తన రెండు కాళ్ళని ఒక దుర్ఘటనలో కోల్పోయినాడు. అయినప్పటికీ అతడు తన కల్పన మరియు శబ్దాల శక్తి ద్వారా లక్షల మందికి ప్రేరణనిచ్చాడు. అతడు వీల్చైర్పై కూర్చొని తమ కవితలను వినిపించేవాడు. జీవితంలో హద్దు అనేది కేవలం మన ఆలోచనలోనే ఉంటుందని అతడు ప్రతి ఒక్కరికి సందేశం ఇచ్చేవాడు. మరొకరు ఒక మహిళా గాయని. ఆమె జన్మతోనే అంధురాలు. కానీ ఆమె గాత్రంలో ఎంత మధురత, ఎంత గారడి ఉండేదంటే మనుషులు ఆమె పాటలకి ఆకర్షితమయ్యేవారు. ఆమె తన పాటల ద్వారా స్వయాన్ని నిరూపించుకోవడమే కాక వేల మంది హృదయాలను కూడా గెలుచుకుంది. వారిని చూసి ఆయుష్ కళ్ళలో కన్నీరొచ్చేసింది. శారీరక లోపం అనేది కేవలం ఒక సాకు మాత్రమే కానీ అసలైన కారణము మన ధైర్యంలో లోపమని అతనికి అనిపించింది. అతడు తనలో ఒక శక్తిని అనుభవం చేశాడు. ఆ వృద్ధుడు అతనితో, బిడ్డ, భగవంతుడు కొంత తీసుకున్నా ముందుకు వెళ్లేదానికి మరొక మార్గాన్ని కూడా చూపిస్తాడు, ధైర్యాన్ని కోల్పోవద్దు అని చెప్పాడు. ఆ మాటలకి ఆయుష్ మనసు చాలా ఆనందించింది. అతడు, సార్, ఇప్పుడు నేను పెయింటింగ్ వేస్తాను. నాకు చేతులు లేకపోయినా నేను నా నోటితో బ్రష్ పెట్టుకుని పెయింటింగ్ వేస్తాను అన్నాడు. ఆ తరువాత ఆయుష్ రాత్రి పగలు శ్రమపడ్డాడు. నోటితో బ్రష్ పెట్టుకుని పెయింటింగ్ వేయడము ప్రారంభించాడు. మొదట్లో కొద్దిగా కష్టం అనిపించినా కానీ అతడు ఓటమిని ఒప్పుకోలేదు. మెల్లమెల్లగా అతడు పెయింటింగ్స్ వేయటంలో నిపుణునిగా అయిపోయాడు. కొన్ని సంవత్సరాల తరువాత ఆయుష్ ఒక సఫల కళాకారునిగా అయిపోయాడు. అతని పెయింటింగ్స్ దేశమంతా ప్రసిద్ధి చెందింది. అతడు కేవలం స్వయం కోసమే జీవించక ఇతరులకు ప్రేరణ ఇచ్చే మాధ్యమంగా అయ్యాడు. ఈ కథ మనకేం నేర్పిస్తుంది అంటే, జీవితంలో వచ్చిన కఠిన పరిస్థితులే మన గమ్యానికి అంతిమమని అనుకోరాదు. ఒకవేళ మనలో ఏదైనా చెయ్యాలని సత్యమైన కోరిక మరియు శ్రమ చేసే పట్టుదల ఉంటే మనం ప్రతి పరిస్థితిని దాటుకోవచ్చు. భగవంతుడు మన నుండి కొంత తీసుకుంటే దాని నుండి ముందుకు వెళ్ళే ఏర్పాటు కూడా తయారు చేస్తాడు. మన అసలైన శక్తి మన ధైర్యము మరియు శ్రమలో దాగి ఉంది. అచ్చా, ఓం శాంతి.